మేడం, ముందు పెద్దలు వీరయ్య గారికి నమస్కారం. నేను ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను మేడం. కాంగ్రెస్ లో కాంగ్రెస్ ఈ రోజు బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉంటుంది. ఈ ఈ యొక్క నినాదం, ఈ యొక్క వాదం, ఈ యొక్క ఆల అభిప్రాయంతో నేను ఏకీభవించట్లేదు. నేను దీన్ని తప్పు అంటున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా త్రిముఖ పోటీ ఉంది. అందులో బీజేపీ ఈరోజు చాలా ముందంజలో ఉంది. ఎన్ని వాగ్దానాలు చేసినా, ఎన్ని సంక్షేమ పథకాల అమలు గురించి మాట్లాడినా, ఎంత సంక్షేమ పథకాలు ప్రకటించినా బీజేపీ పాలిత లేదా కాంగ్రెస్ పాలిత లేదా మిగతా దేశంలో కాంగ్రెస్ పార్టీ పాలించినప్పుడు కూడా, లేదా ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ పాలించినప్పుడు కూడా వాళ్ళ యొక్క పని విధానం, వాళ్ళ యొక్క తీరును, వాళ్ళ యొక్క అమలు చేసేటువంటి పద్ధతిని ప్రజలు ఆలోచిస్తుంటారు. తప్పకుండా ఈరోజు ఈ పది సంవత్సరాల కాలంలో కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్ కి కొత్త అవగాహన తక్కువ ఉండిండొచ్చు, అంటే అవగాహన లేదు కూడా తక్కువ ఉండిండొచ్చు. కానీ గతంలో అవినీతి కుంభకోణాల్లో పూర్తిగా కూరుకుపోయి ప్రజల చిత్కారానికి గురై దేశంలోని అన్ని రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రం అధికారాన్ని కోల్పోతూ తమ యొక్క రాజకీయ వైఫల్యాలను మూటగట్టుకుంటూ మొన్న కర్ణాటకలో వాళ్ళు చేసినటువంటి ఎక్స్ప్లాయిటేషన్ సంక్షేమ పథకాలు అనేవి కానీ పూర్తిగా దేశాన్ని లేదా రాష్ట్రాన్ని మత ప్రాతిపదికన ఈ రోజున పూర్తిగా చీల్చి చెండ విభజన చేసి మేము ఇస్లాంకే ఇస్లాం మత మద్దతుదారులకు పూర్తిగా సహకరిస్తామని చెప్పి ఒక రకంగా ఇస్లాం అంటే ఆ ఓట్లను వాళ్ళు పోలరైజ్ చేసుకున్నటువంటి పరిణామ క్రమంలో మొన్న కర్ణాటకలో గెలిచింది. దాన్ని సంక్షేమ పథకాలతోటే గెలిచినటువంటి దానికి ఒక కొత్త కోణం ఇచ్చి సంక్షేమ పథకాలు ఇస్తే బీజేపీ ఓట్లు బాగా తగ్గాలి, అక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఏం తగ్గలే. పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు బీజేపీ కర్ణాటకలో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని వచ్చినాయో రెండు వేల ఇరవై రెండు కూడా అన్నీ వచ్చినాయి, ఇరవై మూడు కూడా అన్నీ వచ్చినాయి. కాబట్టి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరిగిండాలి కాంగ్రెస్ కు. పెరిగిన ఎక్కడి నుంచి అంటే ఇంకొక కోణంలో జేడీఎస్ కు రావాల్సిన ఓట్లు, జేడీఎస్ కు వచ్చిన ఓట్లు, లేదా బీజేపీని వ్యతిరేక ఖచ్చితంగా ఓడించాలనేటువంటి ఓట్లు ఎంతమంది చెప్పినట్టు మైనారిటీల ఓట్లు డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే ఎస్ మైనారిటీల ఓట్లు అటు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్యలో ఊగిసలాడతాయని అని అనుకుంటున్నటువంటి పరిస్థితులలో ఎంఐఎం పార్టీ అటు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుంది, ఇటు బీజేపీ బీఆర్ఎస్ కూడా మద్దతు ఇస్తుంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వెంబడి తిరిగేటువంటి ఎంఐఎం పార్టీ, అధికారం వెంబడే ఉండేటువంటి ఎంఐఎం పార్టీ, వాళ్ళు ముస్లింలు, వాళ్ళు చెప్తే ముస్లిం అందరు ఇంటర్నెట్ కోణంలో ఆలోచిస్తూ ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ బీఆర్ఎస్
Prakash Reddy గారు, అంటే మీరు ఆ విజయానికి మతపరమైన అంశాన్ని జోడించడం కాకుండా ఇప్పుడు ఇంతకు ముందు మనకి వీరయ్య గారు చెప్పినట్టు ఏదైతే అన్నిసార్లు అధికారంలో ఉన్న పార్టీ మీద ప్రజలకి విసుగెత్తి అంటే ఒక్కసారి వేరే ఛాన్స్ ఇద్దామనే కోణంలో ఇక్కడ కూడా బీజేపీకి వ్యతిరేకతగా కాంగ్రెస్ కి గెలుపు వచ్చిందేమో అని అనుకోవచ్చు కదా. ఎందుకంటే మీరన్నట్టుగా మీరన్నట్టుగా మేము మైనార్టీ వాళ్ళకి సహకరిస్తామనంటే ప్రతి పార్టీ కూడా మేము ప్రతి వర్గానికి సహకరిస్తామని చెప్తుంది, సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్తుంది.
అదే పరిస్థితి
తీరా అధికారంలోకి వచ్చాక ఎంతవరకు చేస్తుంది అనేది మనము స్టాటిస్టిక్స్ ని బట్టి చూడాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో దీన్ని మనం ఇలా ఎందుకు చూడకూడదు?
నేనేమంటున్నా అంటే కరెక్ట్ అది మీరు చెప్పినటువంటి ఒక కోణం, ఒక యాంగిల్లో మరి పంజాబ్ లో గతంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అంతకుముందు బాగా అధికారంలో ఉన్నటువంటి అకాలీదళ పార్టీ, రెండు పార్టీలు కూడా తిరస్కరించారు కదా కర్ణాటక పంజాబ్ ప్రజలు. అట్లా ఉత్తరప్రదేశ్ లో కూడా అధికారంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల అధికారంలో బీఎస్పీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ బాగా తిరస్కరించారు కదా, ఎవరు ఓటేలే కదా. అట్లా కర్ణాటకలో జేడీఎస్ పార్టీ కూడా తగ్గిన సీట్లు బాగా జేడీఎస్ పార్టీ కదా, తగ్గిన ఓట్ల పర్సంటేజ్ కూడా జేడీఎస్ పార్టీ కదా. ఆరు పర్సెంట్ తగ్గిన జేడీఎస్ పార్టీకి సంబంధించిన ఓటు షేరు నేనంటున్నా, నా విష నా విశ్లేషణలో చెప్పదలుచుకున్న ఆరు పర్సెంట్ ఏవైతున్నాయి కాంగ్రెస్ పార్టీకి పోయింది. ఎందుకంటే బీజేపీ మీద వ్యతిరేకతతోటి జేడీఎస్ అక్కడ ఉన్నటువంటి మిగతా వర్గాలన్నీ కలిసి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని ప్రయత్నం చేసినాయి. కాబట్టి కాంగ్రెస్ నలభై ఒకటి వచ్చినాయి, బీజేపీ ముప్పై ఆరు వచ్చినాయి. అంతే తప్పిస్తే ఆడ కాంగ్రెస్ పార్టీ జేడీఎస్ అంటే బీజేపీకి బాగా దగ్గర కాంగ్రెస్ రాలే. అందుకోసమనే సంక్షేమ పథకాల గురించి మాట్లాడినా, పరిపాలనా తీరు గురించి మాట్లాడినా ఇవన్నీ కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా పడాల్సిన ఓట్లు పడలే కదా. కాబట్టి నేననే నా విశ్లేషణ ఏంటంటే ఖచ్చితంగా ఇది ఒక కోణంలో ఒక యాంగిల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు కర్ణాటకలో. కానీ తెలంగాణలో కూడా అదే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇటు అటు ఇటు అటు డిల్లం డిల్లం చేసినా కూడా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ, నేను మళ్ళీ స్పష్టంగా చెప్పిన పది సంవత్సరాల క్రితం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వ్యవహరించిందో, ఏ పద్ధతిలో వ్యవహరించిందో అట్లాగే ఉంటుంది. అదొక్కటే కాదు, కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీకి తేడా ఏం లేదు. కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే బీఆర్ఎస్ పార్టీకి పోతారు, బీఆర్ఎస్ పార్టీలో ఏమంటే కాంగ్రెస్ పార్టీకి వస్తారు. ఇదే కదా రాజకీయ జరుగుతున్నది. కాబట్టి ఈ ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీ జాతీయ రాజకీయాల్లో కూడా తమ యొక్క ప్రభావాన్ని కోల్పోయింది, దేశ రాజకీయాల్లో ప్రభావితం చూపించలేని పరిస్థితులకు వచ్చేసింది. జాతీయ నాయకత్వం కూడా బలహీనంగా ఉంది. జాతీయ నాయకత్వం తెలంగాణ రాష్ట్ర నాయకత్వాన్ని బలపరచలేదు. ఏదో వాళ్ళ కుటుంబం, ఆ నెహ్రూ గాంధీ కుటుంబం పేరు మీద ఇప్పటికీ నడుస్తుంది, ఆ కుటుంబమే ఈ రోజు పరిపాలన నిర్ణయిస్తుంది. కాబట్టి ఇంకా ఇక్కడ కేసీఆర్ కుటుంబం నిర్ణయిస్తుంది, అక్కడ ఢిల్లీలో నెహ్రూ గాంధీ గాంధీ కుటుంబం నిర్ణయిస్తుంది. గాంధీ అంటే మరి సోనియా గాంధీ కుటుంబం, వాళ్ళకి నెహ్రూ ఇందిరాగాంధీ పేరు మీద నడుస్తున్న కుటుంబమే ఇంకా అధికారాన్ని చలాయిస్తుంది. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నా, ఇంకొకరు ప్రధానమంత్రి ఉన్నా, మల్లికార్జున ఖార్గే గారు అధ్యక్షుడున్నా, రాహుల్ గాంధీ నడిపిస్తున్నాడు, ప్రియాంక గాంధీ నడిపిస్తుంది, సోనియా గాంధీ నడిపిస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి నియంతృత్వ కుటుంబ పాలనలో ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ప్రజలు ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటారు. అది సామా రాజకీయ ప్రజాస్వామ్యాన్ని, ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని, అన్ని రకాల ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటారు. ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు బీజేపీ కోటేస్తున్నారు, బీజేపీ అధికారంలోకి వస్తుంది.